ఒక ఆవు చెప్పింది, ధనవంతుడు కావాలంటే తెలివిగా ఆలోచించు, కష్టపడే కూలీలా కాదు. మీకు తెలుసా, డబ్బు సంపాదించడం నిజమైన రహస్యం కష్టంలో లేదు, ఆలోచనలో దాగ ఉంది. ఆ రహస్యాన్ని పెద్ద పెద్ద ధనవంతులు ప్రపంచం నుంచి దాచిపెట్టారు. మీరు ఎప్పుడైనా విన్నారా, ఒక సాధారణంగా కనిపించే ఆవు ఒక పేదకూలీ బాలుడికి మూడు రహస్యాలు చెప్పింది. ఆ రహస్యాలు తెలుసుకున్న తర్వాత ఆ బాలుడు మట్టినుంచి బంగారు సింహాసనం మీదకు చేరుకున్నాడు. ఇది ఏదో కల్పిత కథ కాదు, జీవితం యొక్క అచంచలమైన సత్యం. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని పగలురాత్రి చెమటలు కార్చినా రెండు పూటల భోజనం కోసం అలమటిస్తున్న ప్రతి మనిషి కోరుకుంటాడు. ఈ కథను మీరు పూర్తిగా విన్నట్లయితే మీ జీవితంలోని బాధలు చిన్నవిగా అనిపిస్తాయి. మీ హృదయానికి అక్కడ ఎక్కడా దొరకని ప్రశాంతత లభిస్తుంది. ఈ కథ మీ అదృష్టం యొక్క మూసి ఉన్న తలుపులు తెరుస్తుంది, ఎన్నాళ్లుగా మీరు తట్టుతున్న ఆ తలుపులు. దీన్ని విన్న తర్వాత మీ మనసులోని బరువు తేలికవుతుంది. మీలో ఒక కొత్త ఉత్సాహం పుడుతుంది. నమస్కారం ప్రియమైన స్నేహితులారా, మీ అందరికీ సాదర స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం ప్రతి ఒక్కరి హృదయానికి దగ్గరగా ఉంటుంది. ఎంత కష్టపడతారో కాని ఫలితం దక్కని వాళ్లందరికీ. ఈరోజు అంశం ఒక ఆవు చెప్పింది, ధనవంతుడు కావాలంటే తెలివిగా ఆలోచించు, కష్టపడే కూలీలా కాదు. ఇది కేవలం కథ కాదు, జీవితాన్ని మార్చే లోతైన జ్ఞానం. ఎంతోమంది జీవితంలో కష్టం ఎక్కువ చేస్తారు, కాని ఇంట్లో డబ్బు కొరత ఎప్పుడూ ఉండిపోతుంది. పగలురాత్రి కలిపి కష్టపడ్డా ఆ పేదరికం అనే బురద నుంచి బయటపడలేరు. వాళ్లకి అనిపిస్తుంది, బహుశా తమ అదృష్టం చెడ్డది, లేక దేవుడు కోపంగా ఉన్నాడు. చివరికి ఎందుకిలా జరుగుతుంది? ఒకడు తక్కువ కష్టంతో రాజభవనాల్లో రాజుగా ఉంటాడు, మరొకడు రక్తం చెమటలు కార్చినా గుడిసెలోనే ఉండిపోతాడు. ఈ సమస్యకి పరిష్కారం ఈ అద్భుత కథలో దాగ ఉంది. ఈ కథ మనకి నేర్పుతుంది, నిజమైన ధనం శరీర బలంతో కాదు, మనసు బలంతో వస్తుంది. ఈ కథ ఒక యువకుడిది. అతని పేరు రత్నం. అతనికి కష్టం తప్ప మరేమీ లేదు. అయినా పేదవాడే. ఒక సాధారణ ఆవు అతనికి నిజమైన ధన మార్గం చూపింది. ఆ మార్గంలో నడిచి అతను తన అదృష్టాన్నే మార్చుకున్నాడు. మీరు ఈ కథను అసంపూర్ణంగా వదిలేయకండి. అసంపూర్ణ జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరం. కాబట్టి కథను చివరి వరకు వినండి. మీకు ఈ ప్రయత్నం నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రేరణాత్మక కథలు ముందుగా మీకు చేరాలంటే కామెంట్లో జై శ్రీరామ్ అని రాయడం మరచిపోకండి.
ప్రభువు కృప మీ అందరిపై ఉండాలి. సరే, ఈ ప్రేరణాత్మక కథ మొదలు పెడదాం. ఎప్పుడో జరిగిన సంగతి. విజయనగరం అనే ఒక విశాలమైన, శ్రీమంతమైన పట్టణముండేది. ఈ పట్టణం తన ఎత్తైన భవనాలు, మెరిసే మార్కెట్లు, ధనవంతుల వ్యాపారులతో దూరదూరాలకు ప్రసిద్ధి. విజయనగరం రోడ్లు బంగారు కార్పెట్లాగా ఉండేవి. ఇక్కడి భవనాలు ఆకాశాన్ని తాకుతున్నట్లు. పగటి సూర్యకాంతిలో పట్టణం బంగారంలా మెరిసేది. రాత్రి వేలాది దీపాలతో ఆకాశంలోని నక్షత్రాలు భూమిపైకి దిగవచ్చినట్లు. ఈ పట్టణంలో ధనం గాలిలో తేలుతూ ఉండేది. కాని దాన్ని పట్టుకోవడం అందరివల్ల కాదు. ఇదే విజయనగరంలో ఒక చీకటి, ఇరుకైన గల్లి ఉండేది. సూర్యకిరణాలు కూడా అక్కడికి చేరలేవు. అక్కడ ఒక చిన్న శిథిలమైన గది. ఆ గదిలో పద్దెనిమిది ఏళ్ల యువకుడు ఉంటాడు. పేరు రత్నం. రత్నం ఈ మెరుపు పట్టణంలో భాగం కాదు. అతను సమీపంలోని ఒక చిన్న గ్రామం నుంచి తన అదృష్టం పరీక్షించుకోవడానికి వచ్చాడు. అతని గ్రామంలో కరువు వచ్చింది. కుటుంబాన్ని పోషించే బాధ్యత అతని భుజాలమీద పడింది. అతని కళ్లలో పెద్ద పెద్ద కలలు. కాని జేబులు ఖాళీ. అతనికి ఇవ్వడానికి ఒక్కటే ఉంది, తన కష్టం, తన చెమట. రత్నం పట్టణంలో ఒక పెద్ద సేటింట జరుగుతున్న భవన నిర్మాణంలో కూలీ పని పట్టుకున్నాడు. అతని పని సూర్యోదయానికి ముందే లేచి, చంద్రుడు వచ్చిన తర్వాత వరకు భారీ రాళ్లు, ఇటుకలు వీపుమీద మోసి ఒక చోటునుంచి మరొక చోటికి చేర్చడం. అతని శరీరం బలిష్టంగా ఉండేది. చేతుల్లో ఎంతో బలం. ఒక రోజులో అతను చేసే పని ఇద్దరు కూలీలు కలిసి చేయలేనంత. ఇతర కూలీలు విశ్రాంతికోసం నీడకోసుకుంటే రత్నం ఆగకుండా పనిచేస్తూ ఉండేవాడు. అతని నుదుట చెమట ఒక నదిలా ప్రవహించేది. వీపుమీద గాయాలు అతని కష్టానికి సాక్ష్యం. పని పర్యవేక్షకుడు మునిసి రత్నం కష్టం చూసి ఆశ్చర్యపోయేవాడు. అతను తరచూ అనేవాడు, రత్నం, నీలాంటి కష్టసాధకుడు నేను ఇప్పటివరకు చూడలేదు. నువ్వు ఇలాగే పనిచేస్తే ఒకరోజు చాలా ఎత్తుకు చేరుకుంటావు. రత్నం మునిసి మాటలు విని చిరునవ్వు నవ్వేవాడు. అతని మనసులో ఒక ఆశ కలిగేది. తన కష్టం ఒకరోజు ఫలిస్తుందని అనుకునేవాడు. తల్లి, చిన్న చెల్లెల్ని ఈ పేదరికం నుంచి బయటపెట్టి మంచి జీవితం ఇస్తానని. రోజులు గడిచాయి. వారాలు, నెలలు గడిచాయి. రత్నం ఆ శ్రద్ధతో, నిజాయితీతో పనిచేస్తూనే ఉన్నాడు. రోజూ పనికి కొన్ని రూపాయలు వచ్చేవి. వాటిలో సగం కూడా తన ఆహారానికి ఖర్చు చేయకుండా మిగిల్చి తల్లికి పంపేవాడు. కొత్త బట్టలు కొనలేదు. మార్కెట్లో అమ్మే మిఠాయి రుచి చూడలేదు. తనకోసం ఒక్క క్షణం విశ్రాంతి కూడా ఆలోచించలేదు. అతని ప్రపంచం ఆ రాళ్లు, ఇటుకల దిబ్బలకే పరిమితం. కాని క్రమంగా రత్నానికి ఒక విషయం అర్థమవుతూ వచ్చింది. అతని కష్టం పెరుగుతోంది. కాని సంపాదన అలాగే ఉంది. ఎంత ఎక్కువ చెమట కార్చాడో అంత అలసట పెరిగింది. కాని పేదరికం తగ్గడం లేదు.
అతను చుట్టూ చూసేవాడు. అదే నిర్మాణస్థలంలో కొందరు శిల్పులు రాళ్లపై అందమైన చెక్కడం చేస్తారు. వాళ్లు రత్నం కంటే తక్కువ కష్టం చేస్తారు. కాని సంపాదన రెట్టింపు. కొందరు మిస్త్రీలు గోడలు కట్టేవారు. వాళ్లు కూడా రత్నం కంటే ఎక్కువ సంపాదిస్తారు. సేట్ కొడుకు అప్పుడప్పుడు వచ్చి తిరిగ ఆదేశాలు ఇచ్చి వెళ్తాడు. అతను బంగారు రథంలో వస్తాడు, పట్టుబట్టలు ధరిస్తాడు. రత్నం మనసులో ప్రశ్నలు మొదలయ్యాయి. నేను వీళ్లందరికంటే ఎక్కువ కష్టం చేస్తాను, ఎక్కువ బరువు మోస్తాను. మరి నాకు ఎందుకు తక్కువ డబ్బు వస్తుంది? కష్టం చేయడానికి ఏమైనా లాభం లేదా? నా అదృష్టంలో ఈ రాళ్లు మోయడమే ఉందా? ఈ ప్రశ్నలు అతని మనసులో రాత్రింబవళ్లు తిరుగుతూనే ఉండేవి. నిద్రపోయేది కాదు. పనిలో మనసు లేదు. ఇక అతని కష్టంలో ముందు ఆ ఉత్సాహం లేదు. ముఖంపై నిరాశ, అలసట కనిపించసాగాయి. ఒకరోజు సంగతి. నిర్మాణస్థలంలో పని జోరుగా సాగుతోంది. ఒక పెద్ద భారీ శిలను పై అంతస్తుకు చేర్చాలి. మునిసి అనేక మంది కూలీలను పిలిచాడు. కాని ఎవరూ ఆ శిలను ఎత్తలేకపోయారు. అప్పుడు మునిసి కళ్ళు రత్నంమీద పడ్డాయి. అతను అన్నాడు, రత్నం, ఈ పని నీ తప్ప మరెవరూ చేయలేరు. రా, నీ బలం చూపు. రత్నం మనసులో వేల ప్రశ్నలు తిరుగుతున్నాయి. కాని పనిని నిరాకరించలేకపోయాడు. తన మొత్తం బలం సమకూర్చి ఆ భారీ శిలను వీపుమీద ఎక్కించుకున్నాడు. మెట్లు ఎక్కుతుండగా అతని పాదం జారిపోయింది. శిల బరువు ఒక్క పాదమీద పడింది. అతను నొప్పితో అరిచాడు. శిల కింద పడి పగిలిపోయింది. రత్నం పాదం దారుణంగా గాయపడింది. అందరూ పరుగెత్తుకొచ్చారు. ఆ రోజు అక్కడే ఉన్న సేట్ కూడా వచ్చాడు. పగిలిన ఖరీదైన శిల చూసి అతను కోపంతో మండిపోయాడు. రత్నం నొప్పిని చూడలేదు. తన నష్టం చూశాడు. సేటరిచాడు, మూర్ఖుడా, ఇది ఏం చేశావు? లక్షల రూపాయల శిల పగలగొట్టావు. నీ ఏడు తరాలు కూడా ఈ ధర చెల్లించలేవు. ఇక్కడ నుంచి పో. ఈ రోజునుంచి నీ పని ముగసింది. నీకు రావలసిన డబ్బు ఈ శిల నష్టంలో కోసేస్తాను. రత్నం నొప్పితో మూలుగుతున్నాడు. అతను చేతులు జోడించి అన్నాడు, యజమానిగారు, తప్పు జరిగింది. నా పాదం జారిపోయింది. నన్ను పనినుంచి తొలగించకండి. నా ఇంట్లో ముసలి తల్లి, చిన్న చెల్లెలు ఉన్నారు. కాని ఆ రాతి గుండె సేట్మీద రత్నం మాటలు ప్రభావం చూపలేదు. అతను సైనికులను పిలిచి రత్నాన్ని బయటకు తోసేశాడు. రత్నం కుంటి కుంటి ఏడుస్తూ తన చీకటి గదికి తిరిగవచ్చాడు. అతని పాదం వాపు వచ్చింది. శరీరం నొప్పితో విరిగిపోతోంది. కాని హృదయంలో ఇంకా ఎక్కువ నొప్పు. తన కష్టమీద, నిజాయితీమీద, అదృష్టమీద మొదటిసారి అంత కోపం వచ్చింది. అతనికి పనిలేదు, డబ్బులేదు, కోలుకోవడానికి ఆశ కూడా లేదు. ఆ రాత్రి రత్నం తన గదిలో పడుకుని పైకప్పు చూస్తూ ఉన్నాడు.
కళ్లనుంచి కన్నీళ్లు కారుతున్నాయి. తన గ్రామం, తల్లి, చెల్లెలి ముఖం గుర్తుకు వచ్చాయి. తాను పూర్తిగా ఓడిపోయానని అనిపించింది. పట్టణం యొక్క మెరుపు ఇప్పుడు భయంకరమైన కలలా అనిపించింది. ఈ పెద్ద పట్టణం, ఎత్తైన భవనాలు పేదలకోసం కాదని అనిపించింది. ఇక్కడ కేవలం వాళ్ల రక్తం పీల్చుతారు. ఇలా ఆలోచిస్తూ ఎప్పుడు నిద్రపోయాడో తెలియలేదు. తర్వాత కొన్ని రోజులు రత్నానికి నరకంలాంటివి. పాదం నొప్పి పెరుగుతోంది. చికిత్సకు ఒక్క రూపాయి కూడా లేదు. సేమించిన కొద్ది డబ్బు కూడా అయిపోతోంది. రెండు రోజులుగా ఆహారం కూడా దొరకలేదు. ఆకలి, నొప్పి, అతని పరిస్థితి దారుణం. ఇక ఈ అపరిచిత పట్టణంలో ఒంటరిగా ఆకలితో చనిపోతానని అనిపించింది. ఇక తట్టుకోలేక గదినుంచి బయటకు వచ్చాడు. పట్టణం నుంచి బయటకు వెళ్ళిపోదామని అనుకున్నాడు. బహుశా ఏదైనా చెట్టు కింద పండ్లు దొరకవచ్చు. లేక ఎవరైనా దయాళువు నీళ్లు పోస్తాడు. నొప్పిని సహిస్తూ నెమ్మదిగా పట్టణం గుంపునుంచి దూరమయ్యాడు. నడుస్తూ ఒక ఏకాంత ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ పచ్చని పొలాలు, ఒక చిన్న చెరువు. అలసటతో ఒక పెద్ద మర్రిచెట్టు కింద కూర్చున్నాడు. కళ్లముందు చీకటి కమ్ముకుంటోంది. ఆకలి, బలహీనతతో శరీరం వణుకుతోంది. కళ్ళు మూసుకుని దేవుణ్ణి స్మరించుకుని అన్నాడు, ఓ దేవా, నా అదృష్టంలో ఇదే ఉంటే నన్ను ఈ లోకంలోకి ఎందుకు పంపావు? కష్టానికి ఫలం లేకపోతే ఈ ప్రపంచాన్ని ఎందుకు సృష్టించావు? తనతో, తన అదృష్టంతో పోరాడుతున్నాడు. అప్పుడు అతనికి పక్కన ఎవరో ఉన్నట్లు అనిపించింది. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. తన ముందు తెల్లటి అందమైన ఆవు నిలబడి ఉంది. ఆవు కళ్ళు పెద్దవి, ప్రశాంతంగా. వాటిలో ఏదో లోతైన రహస్యం దాగినట్లు. దాని మెడలో చిన్న గంట కట్టి ఉంది. గాలిలో నెమ్మదిగా మోగుతోంది. రత్నం మొదట దానిపై శ్రద్ధ పెట్టలేదు. తన బాధలో మునిగిపోయాడు. మళ్లీ గొణిగాడు. అందరూ కష్టపడమని చెబుతారు. కాని కష్టపడినా ఏమీ దక్కకపోతే ఏం చేయాలో చెప్పరు. నేను ఏ పాపం చేశాను ఈ రోజు చూడాల్సి వచ్చింది. అకస్మాత్తుగా ఒక ప్రశాంతమైన, గంభీరమైన స్వరం వినిపించింది. పాపం నీవు చేయలేదు బాబూ, తప్పుచేశావు. రత్నం ఆశ్చర్యంతో ఇటు అటు చూశాడు. చుట్టూ ఎవరూ లేరు. ఆకలివల్ల భ్రమ అనుకున్నాడు. మళ్లీ ఆ స్వరం, నువ్వు కష్టం, కూలీ మధ్య తేడా తెలుసుకోలేదు. ఇదే నీ అతి పెద్ద తప్పు. ఈసారి రత్నానికి నమ్మకం కలిగింది. స్వరం ఆవు నోటినుంచి వస్తోంది. అతను భయంతో వణుకసాగాడు. జీవితంలో ఎప్పుడూ జంతువు మనిషిలా మాట్లాడటం వినలేదు. లేచి పారిపోదామని ప్రయత్నించాడు.
కాని పాదంలో బలం లేదు. ఆవు అంది, భయపడకు బిడ్డా, నేను నీకు హాని చేయను. నీ సమస్యకి పరిష్కారం చెప్పడానికి వచ్చాను. రత్నం ఆశ్చర్యం అంతా కాని అంతా. అతను కళ్ళు చెదిరి ఆవును చూస్తూ ఉన్నాడు. చేతులు జోడించి అన్నాడు, మీరు ఎవరు, ఎలా మాట్లాడగలరు? ఆవు స్మితం చేసింది. ఆ స్మితంలో దివ్య ప్రశాంతత. అది అంది, నేను ఎవరిని అది ముఖ్యం కాదు. ముఖ్యం నువ్వు ఎవడివి, ఏమవుతావు. నువ్వు నిన్ను కేవలం కూలీగానే భావించావు. అందుకే నీకు కూలీ డబ్బే వచ్చింది. నీ ధరను నీవు ఎప్పుడూ గుర్తించలేదు. రత్నానికి ఏమీ అర్థం కాలేదు. అతను అన్నాడు, నాలాంటి పేదకూలీకి ఏ ధర ఉంటుంది? నా దగ్గర రెండు చేతులు, కష్టపడే శక్తి మాత్రమే. ఆవు అంది, ఇదే నీ తప్పు. నీ దగ్గర చేతులు మాత్రమే కాదు, పైన ఒక మెదడు కూడా ఉంది. దాన్ని సరిగా ఉపయోగించలేదు. నువ్వు రోజంతా రాళ్లు మోస్తూ ఉన్నావు. కాని ఈ రాళ్లు కలిపి భవనం కట్టేవాడు ఎందుకు ఎక్కువ సంపాదిస్తాడో ఎప్పుడూ ఆలోచించలేదు. అతను కేవలం కష్టం చేయడు, తన బుద్ధిని ఉపయోగిస్తాడు. ఏ రాయి ఎక్కడ పడాలో తెలుసు. దీన్నే స్మార్ట్ వర్క్ అంటారు, బుద్ధిగా చేసే పని. రత్నం నిశ్శబ్దంగా ఆవు మాటలు వింటున్నాడు. ఈ రోజు మొదటిసారి ఎవరో ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఆ మాటల్లో ఒక మాయ నేరుగా రత్నం హృదయంలోకి చేరుతోంది. ఆవు ముందుకు అంది, నువ్వు సేట్ కోసం కష్టపడ్డావు. రక్త చెమటలు కార్చావు. బదులుగా ఏం వచ్చింది? అవమానం, నొప్పి. ఎందుకంటే నువ్వు అతనికి కేవలం ఒక సాధనం. పని అయిపోతే పడేసేది. ఎవరికోసం కష్టపడతావో నువ్వు ఎప్పుడూ పేదవాడివే. ధనవంతుడు కావాలంటే నీకోసం పని చేయాలి. నీ కష్టాన్ని సరైన చోట పెట్టడం నేర్చుకో. రత్నం అడిగాడు, నేను ఇదంతా ఎలా చేయగలను? నేను అజ్ఞాని కూలీ. రాళ్లు మోయడం తప్ప ఏమీ రాదు. ఆవు అంది, నేర్చుకోవడానికి వయసులేదు. ప్రపంచంలోని అతి పెద్ద పుస్తకం నీ చుట్టూ తెరిచి ఉంది. కళ్ళు తెరుచుకుని చూడు. పట్టణంలోకి వెళ్ళి చూడు, జనం డబ్బు ఎలా సంపాదిస్తారో. ఎవరో బట్టలు అమ్ముతారు, ఎవరో చెక్క సామాను తయారు చేస్తారు, ఎవరో మసాలాలు రుబ్బుతారు. వాళ్లు కేవలం కష్టం చేయడం లేదు. జనాలకు ఏదో అవసరం తీరుస్తున్నారు. జనాలకు ఏమి కావాలో అర్థం చేసుకుని దాన్ని ఎలా తీర్చగలవో తెలుసుకున్న రోజు. ఆ రోజు డబ్బు వెంట పడాల్సిన అవసరం లేదు. డబ్బు నీ వెంట పడుతుంది. ఆవు మాటలు రత్నం మనసులో మూసి ఉన్న తలుపులు తెరిచాయి. మొదటిసారి తన తప్పు గుర్తించాడు. తాను ఒక చీకటి బావిలో కష్టపడుతూ బయటపడే మార్గం లేని స్థితిలో ఉన్నానని అర్థమైంది. ఆశతో ఆవు వైపు చూసి అన్నాడు, ఓ దేవీ, నీవు నా కళ్ళు తెరిచావు. ఇప్పటివరకు ఎవరూ ఈ జ్ఞానం ఇవ్వలేదు. దయచేసి నా మార్గం చూపు.
నేను ఏం చేయాలో చెప్పు. ఆవు అంది, ముందు ఈ పాదం చికిత్స చేయించు. ఈ చెరువు నీళ్లు ఔషధ గుణాలు కలిగ ఉన్నాయి. పక్కనే మూలికలు ఉన్నాయి. వాటిని రుబ్బిగాయంపై పెట్టు. త్వరగా కోలుకుంటావు. ఇంకా కోలుకోవడం వరకు పక్కనే ఉన్న గుహలో ఉండవచ్చు. ఆహారానికి అడవిలో పండ్లు ఉన్నాయి. రత్నం ఆవుకు నమస్కరించాడు. అతని మనసు బరువు తొలగిపోయింది. జీవించడానికి కొత్త కారణం దొరికింది. ఆవు చెప్పినట్లు చేశాడు. కొద్ది రోజుల్లోనే పాదం పూర్తిగా మంచి అయింది. ఈ మధ్య రోజూ ఆవును కలుసుకుని జ్ఞానం నేర్చుకునేవాడు. ఆవు అతనికి వ్యాపారలోకం, మనుషులను గుర్తించే గుణాలు నేర్పింది. రత్నం పూర్తిగా ఆరోగ్యవంతుడైనప్పుడు ఆవుకు వీడ్కోలు చెప్పాడు. అతను అన్నాడు, అమ్మా, నీవు నాకు కొత్త జీవితమిచ్చావు. నీ ఈ ఉపకారం ఎప్పటికీ మరచిపోను. ఆవు అంది, బిడ్డా, నా ఉపకారం తీర్చుకోవడానికి ఒకే మార్గం. నువ్వు విజయవంతుడివైనప్పుడు నీలాంటి కష్టపడే, అవసరంలో ఉన్నవాళ్లకు సహాయం చేయి. వాళ్లకు కష్టం, కూలీ తేడా నేర్పు. ఇదే నా నిజమైన గురు దక్షిణ. రత్నం మాట ఇచ్చాడు. కొత్త ఆత్మవిశ్వాసంతో విజయనగరం వైపు నడిచాడు. కాని ఇప్పుడు పాత రత్నం కాదు. ఈసారి కూలీగా కాదు, వ్యాపారిగా పట్టణంలో అడుగుపెట్టాడు. అతని దగ్గర డబ్బులేదు, కాని ఒక విలువైన వస్తువు ఉంది, జ్ఞానం. ఆవు ఇచ్చిన మూడు రహస్యాలు, అవి అతని జీవితాన్ని మార్చబోతున్నాయి. విజయనగరానికి తిరిగివచ్చిన రత్నం నేరుగా ఆ నిర్మాణ స్థలానికి వెళ్లలేదు. అక్కడ అవమానం జరిగింది. అతను పెద్ద మార్కెట్కు చేరుకున్నాడు. ఈసారి మార్కెట్ను కేవలం చూడడం లేదు, చదువుతున్నాడు. జనాల అవసరాలు అర్థం చేసుకునే ప్రయత్నం. అనేక రోజులు మార్కెట్లో తిరుగుతూ, జనాలు చూస్తూ గడిపాడు. పట్టణంలో నిర్మాణ పని ఎక్కువ జరుగుతుందని గమనించాడు. కూలీలకు సాధనాలతో ఎక్కువ సమస్య. ఉలి, సుత్తెలు పనిచేస్తూ చెడిపోతాయి. ధార పెట్టించుకోవడానికి పట్టణం నుంచి చాలా దూరం వెళ్ళాలి. దాంతో వాళ్ల రోజంతా వృథా. రత్నం మనసులో మెరుపు పడింది. తన మొదటి గమ్యం దొరికింది. తన గ్రామంతో సంప్రదింపు చేశాడు. అక్కడ ఇనుము పనిచేసే స్నేహితులు ఉన్నారు. వాళ్లనుంచి కొంత డబ్బు అప్పు తీసుకున్నాడు. మంచి సాధనాలు తయారుచేసే రాళ్లు కొన్నాడు. మార్కెట్ పక్కన కూలీలు వెళ్లే దారిలో చిన్న స్థలం అద్దెకు తీసుకున్నాడు. తన దుకాణం పెట్టాడు, సాధనాలకు ధార పెట్టే దుకాణం. మొదట ఎవరూ రాలేదు. కాని రత్నం ఓడిపోలేదు. కూలీల దగ్గరకు వెళ్లి మాట్లాడేవాడు. వాళ్ల సాధనాలు చూసేవాడు. తక్కువ సమయంలో తక్కువ డబ్బుకు కొత్తలా చేయగలనని చెప్పేవాడు. క్రమంగా ఒకరిద్దరూ రాసాగారు. వాళ్లు చూశారు, రత్నం పని నిజంగా మంచిది. సరైన ధర తీసుకుంటాడు.
అప్పుడు ఇతరులకు చెప్పడం మొదలుపెట్టారు. కొద్ది కాలంలోనే రత్నం చిన్న దుకాణం బాగా నడిచింది. కూలీలు రోజూ వృథా చేసుకోవలసిన అవసరం లేదు. వస్తూ పోతూ సాధనాలు రత్నం దగ్గర పెట్టి వెళ్తారు. సాయంత్రం పని ముగించి తీసుకుపోతారు. రత్నం రోజంతా కష్టపడేవాడు, కాని ఈ కష్టంలో ఆనందం. ఇది తన సొంత కష్టం, ఫలితం నేరుగా తనకు. కొన్ని నెలల్లోనే అప్పు డబ్బు తీర్చేశాడు. మంచి సంపాదన కూడా. కాని అక్కడే ఆగలేదు. కూలీలకు పని సమయంలో గాయాలు అవుతాయని, మరమ్మత్తు సామాను లేదని గమనించాడు. తన దుకాణంలో చిన్న డబ్బా పెట్టడం మొదలుపెట్టాడు. మూలికలతో చేసిన మరమ్మత్తు గాజులు ఉచితంగా ఇస్తాడు. ఈ దాతృత్వం కూలీల హృదయాలు గెలుచుకుంది. వాళ్లు ఇప్పుడు అతన్ని దుకాణదారుడు మాత్రమే కాదు, తమ సోదరుడిగా భావించసాగారు. రత్నం పని పెరుగుతోంది. దుకాణం పెద్దది చేశాడు. కొందరు బాలురను పనికి పెట్టుకున్నాడు. ఇప్పుడు కేవలం ధార పెట్టడమే కాదు, కొత్త సాధనాలు అమ్మడం కూడా. మిస్త్రీల నుంచి నేరుగా కొనేవాడు, మంచి ధరకు. కూలీలకు సరైన ధరకు అమ్మేవాడు. అతని వ్యాపారం నిజాయితీ, సేవ సూత్రాలమీద నడుస్తోంది. అందుకే రోజుకు రెట్టింపు, రాత్రికి నాలుగింతలు పురోగతి. ఒకరోజు ఆ మునిసి, రత్నాన్ని పనినుంచి తొలగించినవాడు, తన అదృష్టం పరీక్షించుకోవడానికి మార్కెట్కు వచ్చాడు. రత్నం పెద్ద దుకాణం కీవి చూసి కళ్ళు నమ్మలేదు. భయంతో రత్నం దగ్గరకు వచ్చాడు. రత్నం అతన్ని గుర్తుపట్టాడు. మనసులో కోపం, ద్వేషం లేవు. స్మితంతో లేచి మునిసిని కౌగిలించుకున్నాడు. చాయ్పోసి క్షేమం అడిగాడు. మునిసి సిగ్గుతో నీళ్లు నీళ్లు అయ్యాడు. క్షమాపణ కోరాడు. రత్నం మన్నించాడు. మీ తప్పులేదు. మీరు నన్ను తోసి నా గమ్యం వైపు నిలబెట్టారు. రత్నం విజయం గురించిన కథలు విజయనగరం పెద్ద వ్యాపారులు, సేట్ల వరకు చేరాయి. రత్నాన్ని రాయి పగలగొట్టిన నేరంతో బయటపడేసిన సేట్కు కూడా వార్త వచ్చింది. ఒక సామాన్య కూలీ ఇంత పెద్ద వ్యాపారి అయ్యాడే అని ఆశ్చర్యం. అతను రత్నాన్ని తన భవనానికి పిలిపించాడు. రత్నం సేట్ భవనానికి వచ్చినప్పుడు సేట్ చూస్తూ ఉండిపోయాడు. చిరిగిన బట్టలు ధరించిన భయపడే కూలీ కాదు. విలువైన బట్టలు ధరించిన ఆత్మవిశ్వాసం కలిగిన యువకుడు. కళ్లలో వేరే చపలం. సేటడిగాడు, రత్నం, ఇదంతా ఎలా జరిగింది? ఏ మాయ చేశావు? నాకు కూడా చెప్పు. ఇంత ధనం ఎలా సంపాదించావు? రత్నం స్మితం చేసి అన్నాడు, సేట్గారు, ఇది మాయ కాదు. ఆలోచన మార్చడం ఫలితం. ముందు కూడా కష్టపడేవాణ్ణి, ఇప్పుడు కూడా. తేడా ఒక్కటే, ముందు శరీరంతో, ఇప్పుడు మనసుతో. ముందు మీకోసం కూలీ చేశాను. ఇప్పుడు నాకోసం, ఈ వేల కూలీల కోసం పనిచేస్తున్నాను. రత్నం తన పూర్తి కథ చెప్పాడు. ఎలా పనినుంచి తొలగించారు, ఆ చమత్కార ఆవుతో ఎలా కలుసుకున్నాడు.
ఆవు జ్ఞానం ఎలా అతని జీవితం మార్చింది. సేట్ అంతా విని ఆశ్చర్యపోయాడు. మొదటిసారి తన తప్పు గుర్తించాడు. రత్నం లాంటి వజ్రాన్ని రాయిగా భావించి పడేశానని. రత్నం ఇప్పుడు విజయనగరంలో ప్రసిద్ధి చెందిన గౌరవనీయ వ్యక్తి. ఎంతో ధనం సంపాదించాడు. కాని ఆవు ఇచ్చిన మాట మరచిపోలేదు. ఒక పెద్ద ఇల్లు కట్టించాడు. అక్కడ గ్రామం నుంచి వచ్చే పేద అనాథ కూలీలకు ఉచితంగా ఉండడం, తినడం. ఒక పాకశాల కూడా తెరిచాడు. అక్కడ కూలీల పిల్లలకు చదువు. పెద్దయ్యాక కూలీ చేయవలసిన అవసరం లేకుండా. అతను తరచూ జనాలకు తన కథ చెప్పేవాడు. ధనవంతుడు కావాలంటే కష్టపడే కూలీ కాదు, తెలివైన మనిషి అవ్వాలని. దేవుడు అందరికీ ఒకే మెదడు ఇచ్చాడు. దాన్ని సరిగా ఉపయోగించడమే అవసరం. కథ ముగసిన తర్వాత ఆ రహస్యాలకు తిరిగవద్దాం. ఆ దివ్య ఆవు రత్నానికి చెప్పినవి. ఈ మూడు ముఖ్య విషయాలు కష్టపడి అలసిపోయిన ప్రతి మనిషికి వరం. ఈ మూడు రహస్యాలు ధనం సంపాదించడమే కాదు, విజయవంతమైన, సంతృప్తికరమైన జీవితం కోసం. మొదటి రహస్యం, తన ధరను గుర్తించు. ఆవు రత్నానికి అంది, నువ్వు నిన్ను కూలీగా భావిస్తే ప్రపంచం కూలీ డబ్బే ఇస్తుంది. మనం తమ గురించి ఎలా ఆలోచిస్తామో అలాగే అవుతాం. నిన్ను పేద, అసహాయ, బలహీనుడిగా భావిస్తే ఆ స్థితి నుంచి బయటపడలేవు. తన సామర్థ్యం గుర్తించు. దేవుడు ప్రతి మనిషికి ఏదో ఒక ప్రతిభ ఇచ్చాడు. ఎవరో మంచి మాటలు, ఎవరో మంచి తయారీ, ఎవరో మంచి అమ్మకం. ఆ ప్రతిభను గుర్తించి పెంచు. కేవలం శారీరక కష్టంపై ఆధారపడకు. తన బుద్ధి, జ్ఞానం, ప్రతిభ ధర తెలుసుకో. తన ధర తెలిసినప్పుడే ప్రపంచం ఆ ధర చెల్లిస్తుంది. రెండవ రహస్యం, సమస్య పరిష్కారం చేయి. డబ్బు వెంట పడకు. ఆవు రత్నానికి వివరించింది, డబ్బు సంపాదించాలంటే జనాల అవసరాలు అర్థం చేసుకో. వాళ్లకు ఏ సమస్య ఉందో చూడు, దానికి నువ్వు ఏ పరిష్కారం ఇవ్వగలవో. రత్నం కూలీల సాధనాల సమస్య చూసి దుకాణం తెరిచాడు. ఎవరి సమస్య పరిష్కరిస్తే వాళ్లు సంతోషంగా డబ్బు ఇస్తారు. డబ్బు ఎప్పుడూ విలువ మార్పిడి. సమాజానికి ఎంత విలువ ఇస్తావో అంత డబ్బు తిరిగవస్తుంది. పనిగురించి ఆలోచించేటప్పుడు డబ్బు ఎలా సంపాదించాలో కాదు, జనాల జీవితాలు మెరుగుపరచడానికి నేను ఏం చేయగలనో ఆలోచించు. డబ్బు తనంతట తాను వస్తుంది. మూడవ అతి ముఖ్య రహస్యం, తన సమయం యజమాని అవు, బానిస కాదు. ఆవు రత్నానికి చెప్పింది, ఇతరుల కోసం పనిచేస్తే నీ అమూల్య ఖజానా సమయాన్ని వాళ్లకు అమ్ముతున్నావు. ఇతరుడు నీ సమయం ఉపయోగించి నీకంటే ఎక్కువ సంపాదిస్తాడు. ధనవంతుడు తన సమయం అమ్మడు, ఇతరుల సమయం కొంటాడు. అంటే ఉద్యోగం చేయడం తప్పు కాదు. కాని ఉద్యోగం చేస్తూనే తన సమయం ఎలా ఆదా చేయాలో, తన ప్రతిభ పెంచుకోవడానికి లేక చిన్న పని మొదలుపెట్టడానికి ఉపయోగించాలో ఆలోచించు. తన సమయం విలువ తెలుసుకో.
దాన్ని వృథా పనుల్లో వృథా చేయకు. ప్రతి క్షణం సద్వినియోగం చేయి. గతించిన సమయం తిరిగరాదు. తన సమయం యజమాని అయినవాడు ప్రపంచ యజమాని అవుతాడు. ప్రియమైన స్నేహితులారా, ఇది రత్నం కథ. ఒక బాలుడు పరిస్థితులు ఎంత చెడ్డవైనా ఆలోచన మార్చితే అదృష్టం మార్చగలడని నిరూపించాడు. ఈ కథ మనకి నేర్పుతుంది, నిజమైన ధనం చెమట కార్చడం కాదు, సరైన దిశలో బుద్ధి, వివేకం ఉపయోగించడం. ఈ కథ మీ హృదయాన్ని తాకిందని, ముందుకు సాగడానికి కొత్త ప్రేరణ ఇచ్చిందని ఆశిస్తున్నాం. గుర్తుంచుకోండి, మీరు కేవలం కూలీ అవ్వడానికి పుట్టలేదు. మీలోపల ఒక విజయవంతుడు దాగ ఉన్నాడు. దాన్ని గుర్తించడమే ఆలస్యం. ఈ కథ నచ్చితే దయచేసి మీ స్నేహితులు, కుటుంబంతో పంచుకోండి. మీ ఒక్క పంచుకోలు ఎవరో జీవితం మార్చవచ్చు. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఈ కథ నుంచి ఏం నేర్చుకున్నారో చెప్పండి. మీ అందరి జీవితాల్లో సుఖం, శాంతి, సమృద్ధి కలగాలి. ఇదే మా కోరిక. జై శ్రీరామ్. హర హర మహాదేవ్.